ఊరి చివర్లో ఉన్న ఒక చిన్న పల్లెలో అభి అనే బాలుడు ఉండేవాడు. అభికి ఏడు సంవత్సరాలు. అతడు చాలా చురుకైన పిల్లాడు. కాని ఒక చిన్న సమస్య ఉండేది. అతడు ఓర్పుగా ఉండలేడు. ఏం కావాలన్నా వెంటనే కావాలి. ఎవరు మాట్లాడుతున్నా మధ్యలో దూరిపోవాలి. టీచర్ ప్రశ్న పూర్తిగా అడగకముందే జవాబు చెప్పాలి. అభి తల్లి తరచూ చెప్పేది, నువ్వు కొంచెం ఆగడం నేర్చుకుంటే ఎంత బాగుంటుందో. అభి నవ్వి, ఆగితే టైం వృధా అవుతుందమ్మా అనేవాడు. అభి నానమ్మ సీతమ్మ మాత్రం ఏమీ చెప్పేది కాదు. ఆమె ఎక్కువగా మాట్లాడదు. ఇంటి ముందు చిన్న దీపం వెలిగించి కూర్చుంటుంది. అభి అడిగేవాడు, నానమ్మా, నువ్వు రోజూ దీపం ఎందుకు వెలిగిస్తావు? సీతమ్మ నవ్వి, చీకటికి కాదురా, మనసుకి వెలుగురావడానికి. అభికి అర్థం కాలేదు. కాని ఆ మాట గుర్తుండిపోయింది. ఒకరోజు స్కూల్లో డ్రాయింగ్ పోటీ జరిగింది. టీచర్ ఒక ఇల్లు గీయమన్నారు. అభి వెంటనే రంగులు తీసుకొని వేగంగా గీయడం మొదలుపెట్టాడు. పక్కన కూర్చున్న పిల్లలు ఇంకా పెన్సిల్ కూడా తీసుకోలేదు. అభి ముందే పూర్తి చేశాడు. టీచర్, అయిపోయింది అని గట్టిగా అన్నాడు. టీచర్ చూసి నవ్వింది. చూద్దామభి. ఇతర పిల్లలు నెమ్మదిగా గీయడం మొదలుపెట్టారు. ఒక్కొక్కరూ చిన్న చిన్న వివరాలు జోడించారు. చెట్టు, పక్షి, కిటికీ, పూలు. చివరికి టీచర్ ఒక అమ్మాయి బొమ్మను మొదటి బహుమతిగా ఎంచుకుంది. అభికి చాలా బాధవేసింది. నేను ముందు పూర్తి చేశాను కదా అన్నాడు. టీచర్ మెల్లగా చెప్పింది, ముందు పూర్తి చేయడం కాదభి, పూర్తిగా చేయడం ముఖ్యం. ఆ మాట అభి మనసులో గుచ్చుకుంది. సాయంత్రం అభి బాధగా నానమ్మ దగ్గరకు వెళ్ళాడు. ఏమీ మాట్లాడలేదు. సీతమ్మ ఏమీ అడగలేదు. కొద్దిసేపటికి దీపం వెలిగించింది. నానమ్మ, నేను ఓడిపోయాను అన్నాడు అభి. సీతమ్మ మెల్లగా అంది, నువ్వు ఓడిపోలేదురా, నువ్వు ఇంకా నేర్చుకుంటున్నావు. ఏం నేర్చుకున్నాను? సీతమ్మ అభిని బయటకు తీసుకెళ్ళింది. ఒక మొక్క చూపించింది. ఇది నిన్న నాటాను, ఈరోజే పువ్వు వస్తుందా? రాదు అన్నాడు అభి. ఎందుకు? సమయం పడుతుంది. సీతమ్మ నవ్వింది. అదే జీవితంరా, తొందరపడితే పువ్వు రావడం లేదు. తర్వాతి రోజులలో అభి ఒక కొత్త పని మొదలుపెట్టాడు. మాట్లాడే ముందు ఆగడం, వినడం, చూడడం. స్కూల్లో టీచర్ ప్రశ్న అడిగితే ముందుగా వినేవాడు. ఇంట్లో అమ్మ మాట్లాడితే మధ్యలో ఆపేవాడు కాదు. ఒకరోజు స్కూల్లో టీచర్ అడిగింది, ఎవరు బోర్డు శుభ్రం చేస్తారు? ఎవ్వరూ మాట్లాడలేదు. అభి చేతెత్తాడు. మాట్లాడకుండా పనిచేశాడు. టీచర్ అతడి తలమీద చెయ్యివేసి నవ్వింది. అభికి ఆ రోజు చాలా ఆనందంగా అనిపించింది.
కొన్ని నెలల తర్వాత పరీక్షలు వచ్చాయి. అభి చదువుకున్నాడు, కాని తొందరపడలేదు. ప్రశ్న చదివి అర్థం చేసుకున్నాడు. నెమ్మదిగా రాశాడు. ఫలితాలు వచ్చిన రోజు అభి మొదటి స్థానం రాలేదు, కాని అతడు చాలా మెరుగ్గా చేశాడు. అమ్మ అడిగింది, సంతోషమా? అభి నవ్వి అన్నాడు, అవునమ్మా, ఈసారి నేను తొందరపడలేదు. పరీక్షల తర్వాత ఒకరోజు స్కూల్లో పిల్లలందర్నీ బయట మైదానంలో కూర్చోపెట్టింది. ఈరోజు చదువు లేదు అంది. పిల్లలు ఆనందపడ్డారు. టీచర్ నేలమీద ఒక గీట గీసింది. ఈ గీత దాటాలంటే ఎలా దాడుతారు అనడిగింది. కొంతమంది పిల్లలు పరుగెత్తారు, కొంతమంది ఎగిరారు. టీచర్ చివరికి అభిని చూసింది. నువ్వేమి చేస్తావు అనడిగింది. అభి క్షణం ఆగాడు. గీతను చూశాడు, చుట్టూ చూశాడు. తర్వాత నెమ్మదిగా అడుగువేసి దాటాడు. టీచర్ నవ్వింది. ఎందుకు పరుగెత్తలేదు అనడిగింది. అభి మెల్లగా అన్నాడు, పరుగెత్తితే పడిపోతానేమో అని ఆలోచించాను. అడుగువేసితే భయంలేదు. ఆ రోజు సాయంత్రం అభి ఇంటికి వచ్చి నానమ్మ దగ్గర కూర్చున్నాడు. నానమ్మ దీపం వెలిగించింది. అభి అన్నాడు, నానమ్మ, ఇప్పుడు నాకు ఆగడం భయంగా అనిపించదు. సీతమ్మ నవ్వింది. అది ఎదుగుదలరా. అభి దీపం వైపు చూసి మెల్లగా చెప్పాడు, నెమ్మదిగా వెలుగు వస్తే అది ఎక్కువసేపు ఉంటుంది. ఒక సాయంత్రం అభి నానమ్మతో కలిసి దీపం వెలిగించాడు. ఇప్పుడు అర్థమైందా అని సీతమ్మ అడిగింది. అర్థమైంది నానమ్మా అన్నాడు అభి. వెలుగు అంటే త్వరగా రావడం కాదు, నెమ్మదిగా నిలవడం. ఆ రోజునుంచి అభి జీవితంలో చిన్న చిన్న మార్పులు స్పష్టంగా కనిపించసాగాయి. ఉదయం లేచిన వెంటనే పళ్ళు తోముకునే వేళ కూడా అతడు తొందరపడకుండా కళ్ళు మూసుకుని నీళ్లు ముఖంపై చల్లేవాడు. ఒకప్పుడు స్కూల్కి వెళ్లాలంటే తొందరపడి షూస్ కూడా తప్పుగా వేసుకునేవాడు. ఇప్పుడు మాత్రం ఒక్కొక్కటి సరిచూసుకుని వేసుకుంటున్నాడు. ఒకరోజు ఉదయం నానమ్మ అభిని పిలిచింది. రా అభి, ఈరోజు నా వెంట వస్తావా? ఎక్కడికి నానమ్మా? గుడి దగ్గరికి, దీపం కోసం నూనె తీసుకురావాలి. అభి వెంటనే పరుగెత్తలేదు. సరే నానమ్మా అని చెప్పి నెమ్మదిగా నడిచాడు. దారిలో ఒక చిన్న పిల్లాడు ఏడుస్తూ కనిపించాడు. నా బొమ్మ పోయింది అన్నాడు. అభి ఆగాడు, వెతికాడు, బొమ్మ దొరికింది. ఆ పిల్లాడు నవ్వాడు. నానమ్మ మెల్లగా అంది, ఆగితే ఇంకొకరి జీవితంలో కూడా వెలుగు వస్తుందిరా. కొన్ని రోజుల తర్వాత స్కూల్లో కొత్త పిల్లాడు కార్తీక్ వచ్చాడు. చదువులో నెమ్మది, పిల్లలు నవ్వేవారు. లెక్కల క్లాస్లో కార్తీక్ నిలబడ్డాడు. అభి దగ్గరకు వెళ్లి మెల్లగా నేర్పాడు. ఆ రోజు కార్తీక్ అన్నాడు, నువ్వు నాకు ఓపికగా నేర్పావు. ఆ మాట అభి మనసులో దీపంలా వెలిగింది. సాయంత్రం నానమ్మ దీపం వెలిగించే ముందు అభి అన్నాడు, నానమ్మ, ఈసారి నేను వెలిగిస్తాను. దీపం నెమ్మదిగా వెలిగింది, నిలకడగా. కాలం గడిచింది. అభి ఎనిమిదేళ్లవాడయ్యాడు. టీచర్ అడిగింది, పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు? అభి ఆగాడు, ఆలోచించాడు. నేను ఎవరికైనా తొందర లేకుండా అర్థమయ్యేలా సహాయం చేసేవాడిని కావాలనుకుంటున్నాను.
ఆ రాత్రి అభి నానమ్మ పక్కన కూర్చుని దీపం వెలిగించాడు. ఏ మాటలూ అవసరం లేదు. దీపం వెలుగుతూనే ఉంది. అభి మనసు కూడా అంతే. నీతి: తొందర మనల్ని ముందుకు నెట్టుతుంది. ఓర్పు మనల్ని మంచి మనుషులుగా తీర్చిదిద్దుతుంది.